హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చాలా సింపుల్ స్టైల్లో పప్పు దోసకాయ నిల్వ పచ్చడి చూపిస్తానండి. వాటికి కావాల్సిన పదార్థాలు కొలతల మోతాదులో నేను చూపిస్తాను. రెండు కేజీల పప్పు దోసకాయ తీసుకున్నాను. వాటిని గింజలు లేకుండా మొత్తంగా శుభ్రంగా చేసుకొని కొద్దిసేపు ఫ్యాన్ కింద ఉంచుకున్నాను. ఇలా ముక్కలుగా చేసుకోవాలి. రెండు కేజీల దోసకాయలకి పావు కేజీ చింతపండు తీసుకున్నానండి. వాటిని మొత్తంగా చిక్కగా ఉడికేసరికి మనం పిప్పి పుండుతాం కాబట్టి రెండు వందల గ్రాముల చింతపండు వస్తుందన్నమాట. అలా చిక్కగా వచ్చాక మనం చల్లార్చుకుందాం. ఈలోపు దోసకాయల్ని కొలుచుకుందాం అన్నమాట. ఒక గిన్నెగా పోసుకున్నాను, మరొక గిన్నె కూడా నేను పోసుకుంటున్నాను చూడండి, కొలతలతో సహా. అలా రెండో గిన్నె కూడా పోసుకుంటున్నాను. చూసారు కదా, రెండు గిన్నెలుగా కొలుచుకున్నాను. ఇక పావు వంతు వరకు మిగిలాయి. అయితే మనం ఇక రెండు గిన్నెలుగా పరిగణించవచ్చు. ఇక చూడండి, వాటిలో వేసే పదార్థాన్ని రెండు రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర, మెంతులు, ఆవాలు కలిపిన పిండిని వేసుకుంటున్నాను. నేను నూనెను పోపు పెట్టలేదండి. నూనెను పోపు పెట్టడం వల్ల ఎక్కువ కాలం నిల్వ ఉన్నప్పుడు పచ్చళ్ళు స్మెల్ వస్తాయన్నమాట. మీరు అదొక్కటే గమనించుకోవాలి. ఇప్పుడు పచ్చి ఎల్లిపాయలను కూడా, గర్భాలు తీసుకున్న ఎల్లిపాయలను కూడా వంద గ్రాములు వేసుకుంటున్నాను. రెండు కేజీలకి వంద గ్రాముల కొలత సరిపోతుంది. మరొక వంద గ్రాములు కచాపచాగా చేసుకున్న ఎల్లిపాయ పేస్ట్ని వేసుకుంటానన్నమాట. మిక్సీలో పట్టుకున్నాను. అంటే రెండు వందల గ్రాములు రెండు కేజీలకు సరిపోతుందండి. ఎల్లిపాయ ఎక్కువగా వేయడం వల్ల ఏ పచ్చడైనా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆ ఎల్లిపాయలు నానేటప్పుడు మనం చింతపులుసు వేస్తాం కాబట్టి పచ్చి ఎల్లిపాయలు నములుతుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఇప్పుడు కారం కొలతని చూపిస్తాను. ఇప్పుడు రెండు బౌలు వేసాను కాబట్టి ఒక బౌల్ తలగొట్టుకుని నేను కారం వేసుకుంటున్నాను. కారం మాత్రం పచ్చడి కారం వాడాలండి. ఘాటు తక్కువగా, ఎరుపు ఎక్కువగా ఉంటుంది. ఇక మనం కారం ఎంత వేసుకున్నామో కారంలో సగం సాల్ట్ వేసుకుంటున్నాను. కొంతమంది సమానంగా వేసుకుంటారు. అయితే మనం తినేటప్పుడు బాగా కళ్ళుగా ఉంటుందని నేను సగమే వేసుకుంటున్నానండి. మాకైతే సగం సరిపోతుంది. కొంతమంది మరికి ఒకవేళ కొద్దిగా ఎక్కువగా తింటారనుకుంటే ముప్పావు వంతు వేసుకోండి, సరిపోతుంది. నేను కల్లుప్పును ఒక గంట ఎండలో పెట్టుకొని మిక్సీ పట్టుకున్నానన్నమాట. ఇక పచ్చి నూనె అండి, నేను ఎక్కడా పోపు వేయలేదు. ఒక లోటడు పచ్చి నూనె పోసుకుంటున్నాను. రెండు సార్లుగా కలుపుకోవాలి కదా. అలా కలుపుకుంటూ పోసుకుంటే నూనె ప్రతి మసాలాకి పడుతుందన్నమాట. చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇక మరికొద్దిగా కూడా పోస్తానన్నమాట, సరిపోనట్టు అనిపించింది. ఈ పచ్చడి కూడా మామిడికాయ పచ్చడి మళ్ళీ కొంచెం ఉప్పు తక్కువగా ఉన్నా నూనె సరిపోకపోయినా మూడో రోజు కలుపుకోవచ్చండి. ఇక మిగతా నూనెను కూడా నేను పోసుకుంటున్నాను. నూనె మీ చాయిస్ అండి, నేను ఫ్రీడమ్ పోసుకున్నాను అనమాట. ఇక ఆ నూనెను కూడా మొత్తంగా కలుపుకొని మీకు చూపిస్తాను. దోసకాయ అనేవాళ్ళు తినని వాళ్ళు కూడా ఈ స్టైల్లో పెట్టి చూస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో రెండు వందల గ్రాముల చింతపండుని మనం పావు కేజీ చింతపండుని గుజ్జుగా చేసుకునేసరికి ఒక గిద్దెడైపోయిందండి. అంత చిక్కగా చేసుకోవాలన్నమాట. తెల్లటి చింతపండు అయితే చాలా టేస్టీగా ఉంటుంది, లుక్ కూడా వస్తుందన్నమాట. అంత చిక్కగా వచ్చేవరకు నేను కొలతలతో గుజ్జుగా చేసుకున్నానండి. ఇక అది కూడా కలిపేసుకుందాం. స్మెల్ గుమగుమలాడిపోతుందండి. ఇక చూసారు కదా. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది కొత్త ఛానల్ అండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అనమాట. మరికొందరికి కూడా ఈ ఛానల్ రీచ్ అవుతుందన్నమాట. చూసారు కదా, గుమగుమలాడిపోతుంది. ఇక మూడో రోజు ఈ ప ఈ పచ్చడి గినక వేసుకొని తింటే ఆ టేస్ట్ సూపర్ అనమాట.